ఘన చరిత్ర గల madanapalle ని జిల్లాగా చేయాలి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో జిల్లాల ప్రక్రియ కొంతమంది స్వార్థానికే విభజించారు. అయితే మద్రాసు రాష్ట్రం ఉన్నప్పుడు కూడా జిల్లాలో madanapalle రెండో ప్రాధాన్యతనిచ్చారు. జాతీయ గీతాన్ని ఇంగ్లీష్లో అనువాదం చేసిన గడ్డ, టమాటోల ఎగుమతికి ప్రసిద్ధి madanapalle. ఎంతో ఘనచరిత్ర గల madanapalle ని జిల్లాగా చేయాలని, madanapalle లో టమాటో రైతుల కోసం పల్ప్ ప్రాసెసింగ్ పరిశ్రమను నెలకొల్పాల్సిన ఆవశ్యకత ఉందని, అవి అమలుకు చర్యలు తీసుకోవాలని సభాముఖంగా తెలియజేశారు. సభాపతి రఘురామకృష్ణంరాజు సుముఖత వ్యక్తం చేశారు.
గారు, గుంటూరు.
నమస్తే అధ్యక్ష. అధ్యక్ష, madanapalle వచ్చి దేశానికి జాతీయ గీతం అందించిన కాన్స్టిట్యున్సీ madanapalle అధ్యక్ష. ఈరోజు జనగణమన మనం పాడుతున్నామంటే ఆ రోజు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు madanapalle కి వచ్చి అక్కడ బెంగాలీ భాషలో నుంచి ఆంగ్లేయ భాషలో ట్రాన్స్లేట్ చేసి అక్కడే మొదటిసారిగా పాడి దేశానికి అందించిన madanapalle. 1860లోనే madanapalle కి మద్రాసు రాష్ట్రంలో second administrative point as district administrative పాయింట్గా గుర్తించడం జరిగింది అధ్యక్ష. ఈరోజు madanapalle కి జిల్లా చాలా అవసరం ఉంది అధ్యక్ష. పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో కూడా మాట ఇచ్చారు. ఈరోజు ఏదైనా అది మంచి జరగాలంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారి చేత్తో, లోకేష్ బాబు చేత్తోనే కావాలని చెప్పి సవినయంగా కోరుతున్నా అధ్యక్ష. In the same time madanapalle వచ్చి టమేటాకి ఫేస్ ఆఫ్ the crops అధ్యక్ష. అక్కడ ఒక ప్రాసెసింగ్ యూనిట్ కానీ లేదా పల్ప్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కానీ ఇస్తే ఏదైతే యుఏఈ కంట్రీస్ ఉన్నాయి అక్కడ ప్రతి నెలకు 500 కోట్ల ఇది టమాటా పల్ప్ అవసరం ఉంది అధ్యక్ష. దీనికోసం ప్రత్యేక శ్రద్ధ చూసి మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. దీనిపైన madanapalle పైన రోడ్స్ పైన రోడ్ వైడనింగ్ పైన ప్రత్యేక దృష్టి పెట్టి న్యాయం చేయాలని చెప్పి సవినయంగా కోరుతున్నాను అధ్యక్ష.
నగరి ఎమ్మెల్యే భాను.
madanapalle జిల్లా కేంద్రంగా ప్రకటించాలని చెప్పి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి పాలకుల్లో ఉన్న నాయకులకు అవగాహన కల్పించి మీ పైన ఉన్న బాధ్యత మీరు మరవద్దండి, దయచేసి madanapalle కి జిల్లా కేంద్రంగా ప్రకటించండి అని చెప్పి ఆ మాట వాళ్ళు తెలపడానికి ఈరోజు madanapalle కి సంబంధించిన, పుంగనూరుకు సంబంధించిన, తంబాళ్ళపల్లికి సంబంధించిన, వాయిపాడుకు సంబంధించిన, పీలేరుకి సంబంధించిన నాయకులు, ప్రజా సంఘాలు, కులమత నాయకులు, అన్ని వివిధ రాజకీయ పార్టీ నాయకులు, అదేవిధంగా అందరూ కలిసి ఈరోజు ఒక సమావేశం చేశాము. ఈ సమావేశంలో మా నినాదం ఒకటే, 26వ తేదీ లోపల ఇక్కడ ఉన్న పాలకులు మీరు కానీ ఈ madanapalle డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్గా ప్రకటిస్తే మేము అందరము మీకు ధన్యవాదాలు తెలుపుతాం.
ఒకవేళ దాని లోపల మీరు అది జిల్లా కేంద్రంగా madanapalle మీరు తెలకపోతే 26వ తేదీ ఏ విధంగా అయితే మన శివన్న చెప్పారు, మునిరత్నం సార్ చెప్పారు, రాజ్యాంగం ఆ రోజు దేశానికి ఇచ్చిన దినం, ఆ రోజు నుంచి మా పోరాటం సాగుతుంది. పోరాటం సాగిన తర్వాత అది ఆగే పరిస్థితి ఉండదు. రేపు జరిగే కష్టాలకు కానీ రేపు వచ్చే విషయాలకు కానీ ఉన్న పాలకులు బాధ్యులు కావద్దండి. ప్రజల దగ్గర చిత్రహీనులుగా మిగలద్దండి, ఏమి చరిత్రహీనులుగా మిగలద్దండి. మీ పైన చాలా పెద్ద బాధ్యత ఉంది. మీ బాధ్యత మరవద్దండి. తప్పకుండా మీరు ఏదో ఒక జిల్లా కేంద్రంగా ప్రకటించాలా. అన్ని విధాలుగా madanapalle భారతదేశంలో కాదు ఏషియాలో అతిపెద్ద రెవెన్యూ డివిజన్. సో 36 మండలాలు కలిగిన రెవెన్యూ డివిజన్, అన్ని విధాలుగా హంగులు ఉన్నాయి దీనికి. ఈరోజు మీరు అర్ధ గంట తర్వాత కూడా మీరు madanapalle జిల్లా కేంద్రంగా ప్రకటిస్తే మీకు అన్ని ఆఫీసులు సెటప్ అంతా ఉంది. అదే మీరు రాయచోటో లేదా రాజంపేటో లేదంటే పీలేరు ఏదైనా అనౌన్స్ చేస్తే వేరే ఏం సోర్స్ ఊరికి ప్రజలు కష్టపడాల్సి వస్తుంది. దయచేసి అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉండాలంటే ఒక షెల్టర్ కింద ఉండాలి, అంటే ఒక షెల్టర్ కింద ఉండాలా, అందుబాటులో. సో ఇక్కడ అందుబాటులో ఉన్న వ్యవస్థకు మీరు ఒక్క మాటలో చెప్పాలంటే కలిచెల్ల బార్డర్ నుంచి, గుర్రంకుంట బార్డర్ నుంచి, అదేవిధంగా పీటీఎం బార్డర్ నుంచి మనిషి చిత్తూరు వెళ్ళాలంటే తెల్లవారి 4 గంటలకు బయలుదేరి వెళ్ళాలి. ఇది మంచి పద్ధతి కాదు. ఇది చాలా ముందు తీసుకోవాల్సిన నిర్ణయం. ఈరోజు నేను ఉన్న పాలకుల్లో ఉన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు కోరుతున్నాను, దయచేసి ఇది ఒక మీకు మంచి ఆప్షన్. ఇది మీరు ప్రజలకు ఇంకా దగ్గరే ఆప్షన్ మీరు యూటిలైజ్ చేసి అనౌన్స్ చేస్తే సంతోషిస్తాం, లేకపోతే మాకు గాంధీ మార్గం ఉంది. మేము.